ఈ బారా లాఖ రూపాయకు తమ तो ఆలోచన కరో భ్యా. जो కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ మా చదువుకున్న आपण గోర్మాటి లీడర్లు भी తమ్ ఆలోచన కర్ను. హను ప్రత్యేక రిజర్వేషన్లు जो పంతొమ్మిది వందల డెబ్బై ఆరుమా ఇందిరాగాంధీ అప్పుడైనా చార్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించే డిఎన్టీ నోటి డీనోటిఫైడ్ ట్రైబ్స్ అయితే అప్పుడైనా ఎస్టీ హేట ఎస్టీ కేటగిరీ హేటలాయ్. ఓర్ తర్వాత ఎన్టీ రామారావు సిక్స్ పర్సెంట్ గాలో అబ్బవేతాని గోజోకోన్ రెండు వేల ఇరవై రెండుమా జో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వేతాని ఆరు నుంచి పది శాతం కనన్ ప్రకటన కిదో. పచ్చ ఓర్ తర్వాత ప్రత్యేక రిజర్వేషన్లు కతో ఆపడైన ప్రభుత్వ పరంగా కాయ కాయ అయితే ఆవచ్చు, కార్పొరేషన్ కావచ్చు, కునిసి అయినా కాంట్రాక్టులు కావచ్చు, అది ప్రభుత్వం దచ్చుకున్న ప్రత్యేకమైన కాంట్రాక్టులు ఓమా గోర్మాటిన ప్రత్యేకంగా తమ సపరేట్గా ఒకవేళ పది కాంట్రాక్టులు కాయన అవతో దీక తీన్ తమ దాంచాకడానికి जो.